హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే దేశానికి అత్యంత ప్రమాదకరమైన టాప్ 5 రాజకీయ నాయకుల గురించి ఈరోజు టాపిక్ అండి. ఈ టాపిక్కు సంబంధించి పూర్తి వివరాలు తెలిసిన ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు ముందుకు వస్తాయి కాబట్టి మీ అందరికీ ఎంతగానో యూస్ఫుల్గా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. Late చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. దేశానికి అత్యంత ప్రమాదకరమైన టాప్ 5 రాజకీయ నాయకులు ఎవరనేది చూసుకున్నట్టయితే ముందుగా ఈ వీడియోలో ఆ టాప్ 5 వ్యక్తులకు సంబంధించి ఒక్కొక్కరి గురించి రివర్స్ ఆర్డర్లో చెప్తానండి. అంటే 1 2 3 4 5 కాకుండా 5 4 3 2 1గా చెప్తాను. అయితే వారిలో క్లుప్తంగా షార్ట్కట్లో వారి యొక్క పరిచయం, తర్వాత వారందరికీ సంబంధించి కామన్ ఎజెండా ఏముంది, ఏ విధంగా వారు ముందుకు వెళ్తున్నారు అనే విషయాలకు సంబంధించి ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని చివరి దాకా చూసినట్టయితే మీకు మరింత క్లారిటీగా విషయం అర్థమవుతుంది. సో ఇక టాప్ 5 లీడర్ని కనుక మనం చూసుకున్నట్టయితే యూపీకి చెందిన అఖిలేష్ యాదవ్. ఇతను అఖిలేష్ యాదవ్ అనే వ్యక్తి ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మాజీ సీఎం, ప్రస్తుత సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు మరియు ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు కూడా. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి అరవింద్ కేజ్రీవాల్. ఈయన ఢిల్లీకి చెందిన ఆమ్ ఆద్మీ పార్టీ అధ్యక్షుడు, అంటే ఆప్ పార్టీ అధ్యక్షుడు. ఈయన ప్రధానంగా గతంలో ఐఆర్ఎస్, ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్లో పనిచేసిన వ్యక్తి. ఆ తర్వాత అవినీతి వ్యతిరేక ఉద్యమం అన్నా హజారే తరపున సామాజిక కార్యక్రమంలో పాల్గొని ఫేవరెట్గా మారిన వ్యక్తి. ఆ తర్వాత కాలంలో స్వతహాగా ఆమ్ ఆద్మీ పార్టీని స్థాపించి సీఎంగా కూడా 3 సార్లు ఎన్నిక కాబడిన వ్యక్తి. అయితే ఇతను పదవిలో ఉండగానే అరెస్ట్ అయిన దేశంలోనే తొలి సీఎంగా కూడా ఇతనికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ తర్వాత బెయిల్పై విడుదలైన కోర్టు యొక్క నియమ నిబంధనల అనుసారం సీఎంగా కొనసాగే అవకాశం లేకపోవడంతో తన సీఎం పదవిని మరొక వ్యక్తికి అప్పజెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అంతేకాకుండా పలు సందర్భాల లోపల ఈయన ప్రతిపక్ష నాయకులు, కొందరు ఇతర రాజకీయ నాయకుల పైన ఆధారాలు లేని ఆరోపణలు చేయడంతో అనేక సందర్భాల్లో చాలా మందికి క్షమాపణలు చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. వారిలో ఎగ్జాంపుల్ నితిన్ గడ్కరీ, అరుణ్ జైట్లీ, కపిల్ సిబల్ వంటి ప్రముఖ వ్యక్తులు ఇతనిపై కోర్టుల్లో కేసులు వేయడంతో వారికి క్షమాపణలు చెప్పిన వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్గా చెప్పవచ్చు. అయితే ఆ తర్వాత కాలంలో ఢిల్లీ సీఎంగా ఉండగా మద్యం కుంభకోణం పేరిట అరెస్టు కాబడిన దేశంలోనే తొలి సీఎంగా ఇతను నిలవడం జరిగింది. అంతేకాకుండా అవినీతికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి అవినీతిపైనే జైలుకు వెళ్ళడం అనేది ఇక్కడ మనం గమనించవలసిన విషయం. ఇంకా మూడవ వ్యక్తి వచ్చేసి అసదుద్దీన్ ఓవైసీ. ఈయన AIMIM పార్టీకి సంబంధించిన పార్టీ ప్రస్తుత అధ్యక్షుడు. అలాగే హైదరాబాద్కు చెందిన మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్. ఇతను అనేక సందర్భాల లోపల మత వివక్షకు సంబంధించిన ప్రసంగాలలో దిట్టగా పేరుంది. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలను వెనుకేసుకురావడం, వారి పక్షాన పోరాడతారనే పేరుంది. కానీ మెజార్టీ వర్గాలకు ఆశించినట్టుగా అభివృద్ధిపై చర్చ లేకుండా చాలా సందర్భం లోపల 100కి 99 సందర్భాల లోపల కేవలం మత ప్రమేయమైన విషయాలపైనే ఇతను మాట్లాడతాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా ముస్లింల తరపున ప్రభావవంతమైన వ్యక్తుల లోపల టాప్ 500 లోపల ఎప్పుడూ ఉండే వ్యక్తి. అలాగే మన భారతదేశం లోపల చూసుకున్నట్టయితే టాప్ 22 లిస్టు లోపల ఎల్లప్పుడూ ఉంటాడు. ఈ విధంగా ఉండే మొట్టమొదటి రాజకీయ నాయకునిగా ఇతనికి గుర్తింపు ఉంది. మిగతా వ్యక్తులు చాలా మంది కూడా మత ప్రమేయమైన వ్యక్తులు కాగా రాజకీయాలలో ఉంటూ ఆ విధంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం లేదా వివాదాలకు దారితీసే విధంగా మాట్లాడడం అనేది ఇతనికి సంబంధించిన విషయంగా చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ వచ్చేసి మమతా బెనర్జీ. ఈమె వెస్ట్ బెంగాల్కు చెందిన రాజకీయ నాయకురాలు, ప్రస్తుత సీఎం, అలాగే తృణమూల్ కాంగ్రెస్ పార్టీ యొక్క అధ్యక్షురాలుగా కూడా ప్రస్తుతం ఉన్నారు. ఈమె ఎమ్మెల్యేగా, ఎంపీగా, అలాగే పలు సందర్భాల లోపల రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మంత్రులుగా పనిచేసిన అనుభవము ఈమెకు ఉంది. అలాగే ఈమెను వెస్ట్ బెంగాల్లోను ఇతర రాష్ట్రాలలోనూ ఒక వర్గం వారు దీదీగా పిలుచుకుంటే మరొక వర్గం వారు నరరూప రాక్షసిగా కూడా పిలుస్తుంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెంబర్ 1 లీడర్గా, అత్యంత ప్రమాదకర లీడర్లలో నెంబర్ 1 స్థానం పొందే వ్యక్తి రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీకి సంబంధించి చూసుకున్నట్టయితే ఇతను కాంగ్రెస్ పార్టీకి చెందిన అత్యంత ప్రధాన లీడర్లలో ఒకరిగా చెప్పొచ్చు. ఇతను కాంగ్రెస్ పార్టీకి చెందిన అగ్రనేత. అలాగే ప్రస్తుతం లోక్సభలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్నారు. ఇతనిని ఆ పార్టీ వారు కాబోయే ప్రధానిగా కూడా భావిస్తుంటారు. ఇక ఇతని యొక్క వారసత్వం కనుక గమనించినట్టయితే ఇతని తాత ముత్తాతలు ముస్లిం లేదా పార్సీకి చెందిన వారిగా ఉండగా ఇతను మాత్రం హిందువుగా చలామణి అవుతుంటారు. చాలామంది విమర్శించే విషయం ఏంటంటే ఇతను ఒక నకిలీ హిందూ అని విమర్శలు ఇతనిపై ఎక్కువగా వినిపిస్తుంటాయి. అలాగే చాలా సందర్భాల లోపల ఇతను దేశానికి వ్యతిరేకంగా మాట్లాడి అబాసు పాలవుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇంకా ఈ దేశానికి సంబంధించి రాజకీయంగా అత్యంత ప్రమాదకర వ్యక్తులు ఈ ఐదుగురి గురించి చూసుకున్నట్టయితే వీరందరూ వేరు వేరు పార్టీలకు చెందిన వ్యక్తులైనా కూడా వీరందరికీ కలిసి ఒక కామన్ ఎజెండా ఉంది. ఆ కామన్ ఎజెండా అనేది ఏంటనేది చూసుకున్నట్టయితే ముఖ్యంగా వీళ్ళు దేశంలోని మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని ఏమాత్రం గౌరవించని వారిలో ప్రథమ స్థానంలో ఉంటారు. ఇక రెండవది ఏంటంటే దేశంలోని ఒక వర్గం ఓట్ల కొరకు వీరు ఎంత దాకా అయినా కూడా తెగించడానికి సిద్ధంగా ఉంటారని చెప్పొచ్చు. అలాగే వీరు రాజకీయ నాయకులు వారి యొక్క ప్రత్యర్థి పార్టీలతోనే కాకుండా శత్రు దేశాల లీడర్లతోనూ, శత్రు దేశాల ప్రమాదకర వ్యక్తులతోనూ సంబంధాలను కలిగి ఉండడమే కాకుండా పలు సందర్భాల లోపల దేశానికి సంబంధించి చులకన భావంగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. వీరు దేశద్రోహులు, దేశ విచ్ఛిన్నకర శక్తులతో సంబంధాలను కలిగి ఉన్నారనే ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తుంటాయి. అంతేకాకుండా దేశంలో ఎటువంటి బాంబు పేలుళ్ల దాడులు జరిగినా వీరికి సంబంధించి వీరి ప్రమేయము లేదా వీరి సహకారం వల్లనే ఎక్కువగా జరిగే అవకాశం ఉందని చెప్తుంటారు. అంతేకాకుండా వీరు విదేశీయులు ప్రధానంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుండి వచ్చిన ముస్లిం మైనార్టీలకు చాలా రకాలుగా సహకారాలు అందించడమే కాకుండా వారికి ఆధార్ కార్డులను, అలాగే ఓటర్ కార్డులను, పాస్పోర్టులను ఇప్పిస్తారనే ఘనతను కలిగి ఉన్న నాయకులు వీరని చెప్పొచ్చు. అంతేకాకుండా వీరు ఒక వర్గం సంతుష్టీకరణ కొరకు మెజార్టీ వర్గం యొక్క హిందువుల మనోభావాలను దెబ్బతీయడానికి ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటారనేది మాత్రం వాస్తవం. సో ఇదే అండి, ఎవరైనా కూడా ఎక్కువగా ప్రభావితం చేసే వ్యక్తుల లోపల రాజకీయ నాయకులు ముందు వరుసల్లో ఉంటారు. వారిలో వీరు దేశానికి అత్యంత ప్రమాదకర వ్యక్తులుగా ఉన్నారనేది పలు సమాచార సాధనాల ద్వారా, పత్రికలు, ఇంటర్నెట్ ద్వారా మీరు చెక్ చేసుకుని కూడా తెలుసుకునే అవకాశం ఉంది. సో ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ తర్వాత వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయడం మాత్రమే కాకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి వీడియోల కోసం.